హల్లెలూయా. ఆ పట్టణాన్ని దేవుడు ఎంతో ప్రేమించాడు. ఎందుకనంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అనంటే లోకమును కాదు కానీ లోకంలో ఉన్న మనుషుల్ని ప్రేమించాడు. ఒక కవి అంటాడంట, దేశం అంటే మట్టి కాదో మనుషులే అని అంటాడు. అంటే లోకమును ప్రేమించాడు అని అంటే లోకమును కాదు కానీ మనుషుల్ని ప్రేమించాడు దేవుడు. దేవుడు ఉగ్రత, వాళ్ళు పాపం చేస్తున్నారు, వ్యభిచారం చేస్తున్నారు, త్రాగుతున్నారు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. అందుకే ఆ పట్టణం కాల్చివేయబడిందంటే దేవుడు ఆ పట్టణాన్ని కాల్చివేశాడు కానీ మనుషులకి ఏ హాని చేయలేదని. వాళ్ళందరూ కూడా తప్పించుకొని ఎవరికి బంధువుల ఇంటికి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. కేవలం ఆ పట్టణం మాత్రమే కాల్చివేయబడింది. ఒక ఇరవై నాలుగు మంది మాత్రమే, వాళ్ళు కూడా నడవలేక ముసలోళ్ళు కొంతమంది చనిపోయారు. కానీ నిజంగా వాస్తవంగా జరిగిన సంఘటన ఏంటి అని అంటే దేవుడు ఆ మనుషుల్ని ప్రేమించాడు. స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఉగ్రత వచ్చింది నిజమే, కానీ మనుషుల మీదకి కాదు. కానీ సొదొమ గొమొర్రా మీదకి తీసుకుంటే ఎంత ఉగ్రత వచ్చింది? అక్కడున్న మనుషులు యావత్తు కూడా చనిపోయారు. దేవుడు కుమ్మరించింది అగ్నిగంధకాలు పట్టణం మీదకి కాదు, ఎవరి మీదకి? మనుషుల మీదకి కుమ్మరించాడు. పట్టణం నాశనం చేయాలని దేవుడు ప్రణాళిక కాదు. దేన్ని నాశనం చేయాలి? అక్కడున్న మనుషులందరూ దేవుడికి వ్యతిరేకంగా ఎంత ఘోరంగా పాపం చేస్తున్నారు అని అంటే దేవుడు ఉగ్రత పట్టణం మీదకి కాదు కానీ మనుషుల మీదకి నేరుగా వచ్చినప్పుడు దాని నుంచి తప్పించుకొని పోతున్న లోతు భార్య కూడా వెనక్కి తిరిగితే ఏమైపోయిందంట? దేవుడు ఉగ్రత ఎలా ఉంటదంటే ఒక్కసారి కనుక ఆయన అనుకుంటే వెళ్ళేవాడు కూడా, తప్పించుకునేవాడు కూడా, పారిపోయేవాడు కూడా పారిపోవడానికి వీలు లేకుండా చేస్తాడు.